Audio Jungle.
తీసుకెళ్ళాలి అనేది ఎలా చెయ్యాలి అని జరిగిన మేధోమథనం. ఆ మేధోమథనం మొత్తం చేసిందంతా కూడా nadendla manohar గారు.
ఫేస్బుక్ స్టార్ట్ అయిపోయింది.
సో దానిలోంచి వచ్చిన కార్యక్రమం జనతరంగం. జనతరంగంలో మనం మీరందరి సహకారంతో, మీరందరిలో ఉన్న కమిట్మెంట్, డిసిప్లిన్ అన్నిటితో ఒక్క 5 రోజుల్లో అతి తక్కువ పీరియడ్లో మనం 1,20,00,000 మందిని చేరగలిగాం. సో 1,20,00,000 మంది చేరటం అనేది ప్రపంచంలో అంత తక్కువ టైంలో ఎవరికీ సాధ్యం కాదు. ఒకటి pawan kalyan గారి భావజాలంతో కనెక్ట్ అయినటువంటి మీరందరూ, రెండు టెక్నాలజీని ఉపయోగించుకొని అతి తక్కువ డబ్బుతో మనం దాన్ని చేసుకోగలిగాం. అది గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పుడు మనకి టైం కూడా దగ్గరకు వచ్చింది, ఎలక్షన్స్ అన్ని కూడా మనకి హార్డ్లీ మనకి 120 డేస్ ఉన్నాయి. ఈ 120 డేస్ ఉన్నప్పుడు ఇప్పుడు మీరు మళ్ళీ డిస్కస్ చేయాల్సింది, సార్తో కూడా మాట్లాడాల్సింది, మనం ఈ 120 డేస్లో జనతరంగం లాంటి ప్రోగ్రామ్ ఇంకొకటి చేస్తే, అంటే రోబో 1 రోబో 2.0 లాగా నెక్స్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్ మనం చేసినప్పుడు 2 crore people మనం టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనం ఎలా చేయాలనే దాని మీద మీరు గ్రాస్ రూట్ లెవెల్లో కమిట్మెంట్తో చేశారు కాబట్టి దాన్ని ఎలా చేయొచ్చో ఒకసారి షేర్ చేసుకోండి. అందరూ షేర్ చేసుకొని దాన్ని ఎలా మోడిఫై చేయాలి, తక్కువ టైంలో ఎలా రీచ్ అవ్వాలి, దాన్ని అడ్రస్ చేసుకొని పోదాం. Okay, thank you.
Sir మనకి స్టూడెంట్స్ అయినా సరే టెక్నాలజీ చాలా ప్రోన్గా ఉంటారు సార్. మనకి వాళ్ళు ఈజీగా టెక్నాలజీని క్యాచ్ చేయగలరు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ రాబోయే ఎలక్షన్లో మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కనుక డెఫినెట్గా మేము మాకు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండి నడిపించగలిగితే కనుక మాకు పెద్ద ఖర్చు కూడా దీంట్లో ఏంటంటే జీరో, చెప్పాలి జీరో ఇన్వెస్ట్మెంట్ సార్. వాళ్ళకున్న నెట్ ప్యాకే ఏదైతే ఉందో దాన్నే వాడుతున్నారు. ఇప్పుడు జియోలు ఇవన్నీ వచ్చినాయి, సో ఈజీగా వాటి రెడీగా ఉన్నాయి. దీంతో కూడా ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకురాగలం అని చెప్పి చెప్పింది janasena తరంగం ప్రోగ్రామ్. సో దీని ద్వారా మేము ఈ రాజకీయాల్లో అంటే పాలిటిక్స్లో మనకి జనసేనకి ఎలా సపోర్ట్ చేయగలం 19 ఎలక్షన్స్ కూడా వాళ్ళు మేజర్గా ఉంది. సో వాళ్ళు స్టార్ట్ చేస్తారు సార్.
షూర్.
ఎవరైతే మీరు అక్కడ నుంచి వాళ్ళు కూడా ఇటు ఇటు సైడ్ వచ్చేయండి, లైటింగ్ అప్పుడు కూర్చోవడమే కూడా పడుతుంది. సో ఇక్కడ వచ్చి ఇటు సైడ్ నుంచోండి, అప్పుడు వాళ్ళ మీద కూడా లైటింగ్ వస్తుంది.
యా, కొంచెం లైట్ తక్కువ ఉంది కాబట్టి ప్లీజ్ కమ్ this side.
Good evening, sir.
లేదా కూర్చోండి, కూర్చోండి, shadow పడకుండా.
First of all, I would like to start with a quote. For a right thing to happen, you need patience. When time comes, everything will fall in place అన్నట్టు మా నాయకుడికి కావాల్సిన, మా ప్రెసిడెంట్ గారికి ఏమైనా మంచి సపోర్ట్ ఉండాలి, మంచి నాయకుడు కావాలి స్ట్రాటజికల్గా అన్నప్పుడు మీరు వచ్చారు. నేను మాత్రం చాలా నేను ఏం చెప్తాను అనుకుంటున్నాను సార్, ఇప్పుడు కళ్యాణ్ గారికి మా అందరికి యాక్సెస్ డైరెక్ట్ ఉండదు సార్. అలాంటి టైంలో మీరు janasena తరంగం తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు మేము సార్తో యాక్సెస్ మాకు ఉండడం కాక ఇంకా లీడర్స్ ఉంటారు కదా, అలా చాలా లేయర్స్ ఉంటాయి సార్. ఒక లేయర్ తర్వాత ఒక లేయర్, అలా లీడర్స్ చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ కళ్యాణ్ గారితో మాకు ఉండకపోవడం వల్ల ఇప్పుడు ఆయన వల్ల ఈ janasena తరంగం వల్ల మనకి సార్ నుంచి డైరెక్ట్గా మా యాక్టివిటీస్ చూసే ఇది వచ్చింది sir. We are extremely proud sir. ఇంకోటి ఏంటంటే సార్, నాకు క్వశ్చన్ ఉంది. నార్త్ లీడర్స్ బాగా, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ నార్త్లో చూసుకుంటే స్టూడెంట్ లీడర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు సార్. ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్యూ నుంచి కన్నయ్య గారు. కానీ మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి సౌత్ నుంచి అంత ఒకవేళ పొలిటికల్గా స్టూడెంట్స్ ఎదగాలనుకున్నా దానికి మనం కంప్రెస్ చేస్తారు, వాళ్ళు తొక్కేస్తారు మనకి. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే సార్, మొన్న జనవరి 26కి Last time, last year special status కోసం పంచకర్ల సందీప్ గారి దాంట్లోనే మేమందరం కలిపి అరెస్ట్ అయిపోయాము సార్. గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయలేదు. మేమేమి రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేయలేదు, జస్ట్ కూర్చున్నాం అంతే శాంతియుతంగా. తీసుకెళ్ళి జైల్లో పడేశారు మమ్మల్ని ఒక రోజు అంతా. ఇలాంటి లీడర్స్ మన సౌత్ నుంచి తీసుకురావాలంటే మన పార్టీ ఎలా ఇది చేస్తుంది?
Yeah. Can I take two, three questions and answer easy? I won't forget the points.
next మీరు చెప్పినప్పుడు కాలేజ్ నేమ్, మీ పేరు కూడా చెప్పండి.
If I forget the points, remind me.
Yeah, I'm from Gitam College, sir.
<laughs> Yeah, yeah, sure.
Manoj.
So,
Good evening, sir. My name is Kumar from Geetham College. I want to ask you one question that previously you have served as a speaker in the Congress party, and I have seen many videos with Chiranjeevi garu in the assembly. And right now, your experience, whatever it may be, how you want to serve our party. Another one suggestion, sir. Tribal areas ఉంటాయి కదా సార్ బాగా, అలాంటి వాటిల్లో మనం మెడికల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, మెడికల్ స్టోర్స్ కూడా మన గవర్నమెంట్ నుంచి బాగా అంటే బాగా ట్రైబల్లో ఉన్న వాటిని ఫ్రీగా మెడిసిన్ కూడా గవర్నమెంట్ నుంచి ఇవ్వాలా?
anybody else? One more question, then I'll answer.
My name is Sandeep sir from Gitam College. Sir, మధ్య తరగతి వాడికి న్యాయం జరగట్లేదు సార్. అంటే దిగువ తరగతి వాడికి న్యాయం జరుగుతుంది, అలా అని బాగా ఉన్నవాడికి న్యాయం జరుగుతుంది. మధ్యలో మధ్య తరగతి వాళ్ళు నలిగిపోతున్నారు సార్. వాళ్ళ గురించి మనం ఏం చేయగలం?
My
My name is Chandramouli from Gitam College. Janasena party నుండి యూత్కి ప్రిఫరెన్స్ ఎలా ఇస్తారు?
Have I answered Sandeep?
ఇది అయిపోయిన నెక్స్ట్ కొంతమంది
Ah, that's better. More questions also I could use that. ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా heartful thanks to all of you. ఎందుకంటే ఇంత దూరం, ఇదే ఊరు మధ్యన ఉన్నది కాదు, అయినా కానీ మీరు అందరూ వచ్చారు. ఈ రిసార్ట్ అలవాటు, అందుకనే ఇక్కడే ఉంటే ప్రశాంతంగా ఎక్కడో చోట చెట్టు కింద కూర్చొని మనందరం మాట్లాడుకోవచ్చులే అనే కాన్సెప్ట్లో మళ్ళీ ఇక్కడే బుక్ చేయమని నేను కోరడం జరిగింది. So thank you so much to each one of you for coming all the way. You are really great strength to the party. Youth లేకుండా janasena party అనేది, పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ అనేది క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళడం చాలా కష్టం, అది వాస్తవం. ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగింది about why this technology can be used and how it can be used. Yeah. There are two ways in which youth can connect with Pawan Kalyan garu. One is by attending to his meetings, ఆయన యూట్యూబ్ స్పీచెస్లో చూడడం. ఫిజికల్గా మీరు ఒక్కోసారి మీటింగ్ అటెండ్ కాకపోయినా యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకోవడం. అయితే కళ్యాణ్ గారు కూడా కొన్ని ఇన్హిబిషన్స్ ఉన్నాయి. సో ఇన్ని రోజులు అందుకనే ఆయన ఒక ట్విట్టర్ ఒకటే వాడేవాళ్ళు. సో నేను వచ్చినాక కొంచెం ఇంప్రెస్ చేసి, లేదు మనం ఎక్కువ మంది మన కుర్రాళ్ళంతా ఫేస్బుక్ వాడతారు, సో మనం ఫేస్బుక్లోకి వెళ్దాం అని చెప్పి ఫస్ట్ ఇష్యూ మేము టేకప్ చేసింది ఫేస్బుక్ లైవ్. ఎప్పుడంటే యాక్చువల్గా ఆ రోజు శ్రీకాకుళంలో తిత్లీ సైక్లోన్ ఉన్నప్పుడు చేద్దాం, కానీ అక్కడ కరెంట్ లేదు. సో అక్కడేమో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రచారం ఏంటి, 99% గ్రామాల్లో కరెంట్ రెస్టోర్ చేసేసామని చెప్పారు 5 రోజులు. వాస్తవాలు మాత్రం అది లేదు. సో ఆ రోజు ఫేస్బుక్లో రికార్డ్ చేశారు కళ్యాణ్ గారు, ఏది ఇంత చీకట్లో ఉంది, అందరూ వాళ్ళ కెమెరాలో ఉన్న లైట్స్ లేకపోతే చిన్న చిన్న దీపాలు పట్టుకుని మీటింగ్ చేస్తున్నాం, ఇది వాస్తవం అని తెలియదు. అంటే కళ్యాణ్ గారి రీచ్ ఎంత ఉందంటే కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, ఇంటర్నేషనల్గా రీచ్ ఉంది. Almost 33 lakh people following on Twitter. అంత రీచ్ ఉన్న నాయకుడు భారతదేశంలో కేవలం ఐదుగురే. Is the sixth person. Politically Kalyan garu is number 6 in India in terms of Twitter reach. So దాన్ని ఆ విధంగా ఉపయోగించాం. నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నాం ఫేస్బుక్ లైవ్ అంటే వంతాడ మైనింగ్ అప్పుడు మన టీం ముందే వెళ్ళి పాపం వాళ్ళు ఒక స్పాట్ చూసుకున్నారు ఎక్కడ, ఎందుకంటే కొండపైన కదా సిగ్నల్ రావాలి కదా, స్పాట్ వెతికి సిగ్నల్ వచ్చేటట్టు అక్కడ చూసుకుని అక్కడ మనం ఫేస్బుక్ లైవ్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం అక్కడ ఫేస్బుక్ లైవ్ వాడారు. సో టెక్నాలజీని వాడి మీతో కనెక్ట్ అవ్వాలనేది ఆయనకు చాలా క్లారిటీ ఉంది. సో అందులో భాగంగానే ప్రతి ఈవెంట్ కూడా మనం చేసేది శతాగ్ని టీవీ నుంచి మనం అప్పటికప్పుడు దాన్ని యూట్యూబ్లో లోడ్ చేసి మీ అందరికి కూడా ఉపయోగపడే విధంగా ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ అన్నింటిలో కూడా మనం మన అఫీషియల్ వీడియోస్ పోస్ట్ చేస్తాం. సో దయచేసి మీరు ఫాలో అవ్వండి. Whoever is not part of the system, immediately quickly register yourself, follow Kalyan garu and Janasena party on Twitter, Facebook and also YouTube. ఈ మూడు మీరు ఫాలో అయితే క్విక్గా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Then I think one of the things you asked me was, second one was what?
జై అంటే నార్త్కి సౌత్కి
North ki South ki. Okay, here's an important point.
Student.
We also used to have student elections until, yeah.
George Reddy.
So మధ్యలో ఎందుకో state government, I personally believe it's wrong decision. ఎందుకంటే కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో మీటింగ్లు ఏమంటారంటే, పిడుగు లాంటి జన సైనికులు ఉన్నప్పుడు నాయకత్వం మీలోంచే పైకి రావాలని. ఎందుకు ఆ మాట అంటున్నారంటే, ఖచ్చితంగా యూత్ని ఎంకరేజ్ చేయాలి, యూత్కి ఆ రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేది చాలా పట్టుదలతో ఉన్నారు. ఇంకోటి మీ అందరం కూడా నమ్మేది ఏంటంటే, there's more honesty and commitment among the youth. We're not criticizing or unnecessarily blaming the system, okay? Seniority మనకు అవసరం, అనుభవం అవసరం, పెద్దలు కూడా మనకు అవసరం, కానీ బ్యాలెన్స్ టిల్ట్ అయ్యే విధంగా ఉండకూడదు. యూత్ కూడా ప్రిఫరెన్స్ ఉండాలి. ఎవరు అడిగారు కదా యూత్కి ఎంత ఇస్తారు ప్రిఫరెన్స్ అని, ఖచ్చితంగా యూత్కి పార్టీ టికెట్స్లో కానీ పార్టీ పోస్ట్లో కానీ మనం చేయబోయే ఏ కార్యక్రమంలో అయినా సరే పార్టీకి ప్రిఫరెన్స్ యూత్కి ఇవ్వాలనేది కళ్యాణ్ గారు ఇంపార్టెంట్ ఉన్నారు. అందులో భాగంగానే ఏ కార్యక్రమం చేసినా ఎక్కువగా ఆయన స్పీచెస్ కూడా యూత్ సెంట్రిక్ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఆయన కోరేది ఏంటంటే, మమ్మల్ని ప్రత్యేకంగా చాలాసార్లు నాతో చెప్పారు, ఈ స్టాటిస్టిక్స్ అనేది మనం మానేద్దాం, కేవలం జాబ్స్ గురించి మాట్లాడదాం అని. ఏదో ఒకటి చెప్పారు సందీప్ లాస్ట్ టైం. ఇప్పుడు మనం విశాఖపట్నంకి వచ్చాం, విశాఖపట్నంలో 2020కి ఎన్ని జాబ్స్ ఇవ్వగలుగుతాం మనం?
ఏ సెక్టార్లోనే కానివ్వండి, ఆ సెక్టార్ వైజ్ మనం పోగు చేసుకుని డేటా ఈ పట్టణానికో లేకపోతే ఈ ప్రాంతానికో మనం ఖచ్చితంగా ప్రభుత్వంలో వస్తే కొత్తగా ఒక 20,000 జాబ్స్ మనం కల్పించగలుగుతాం. ఎట్లా అంటే ఇది మా స్ట్రక్చర్, ఇంకో 2 ఫార్మస్యూటికల్ యూనిట్స్, ఇంకొక expansion of steel plant, expansion of harbour, all these things we have to think to give more jobs. ఏదో ర్యాండమ్గా జాబ్ మారడం అనేది కాదు. ఇంకోటి, ఈ ఎస్ఈజెడ్ పేర్లతో ఎప్పుడైతే వీళ్ళు ల్యాండ్ దోపిడీ చేసి 10,000 ఎకరాలు 12,000 ఎకరాలు చేస్తున్నారో అన్నింటినీ కూడా అపోజ్ చేద్దామని మనం పార్టీ పరంగా ఎందుకు అనుకున్నామంటే, మీరు తీసుకునే ల్యాండ్ ఆ కుటుంబానికి కూడా ఉపయోగపడకపోతే ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు? అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు, మీకు ఉద్యోగం ఇస్తాం, మీరు 5 లక్షల రూపాయలు తీసుకోండి, 6 లక్షలు తీసుకోండి అని చెప్పి రిజిస్ట్రేషన్ వాల్యూ ఇచ్చేసి వదిలించుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ వాల్యూ ఇచ్చి వదులుకుంటే ఎవరికి ఏమవుతుంది పాపం ఆ కుటుంబానికి? ఆ మూమెంట్లో పాపం వాళ్ళని బలవంతంగా ల్యాండ్ ఎక్విజిషన్ చేసేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు 2013 ల్యాండ్ ఎక్విజిషన్ చట్టం ప్రకారం తీసుకోవాల్సిన భూముల్ని పోలవరంలో నిర్వాసితులందరి బాధ అదే, ఆ పాత యాక్ట్ కింద తీసుకుందాం అనుకుంటున్నాం మనం. ఏంటంటే మనం డెఫినెట్గా సపోర్ట్ చేస్తున్నాం, 2013 ల్యాండ్ యాక్ట్ ప్రకారంగా తీసుకోవాలి, దాన్ని గవర్నమెంట్ జస్టిఫై చేయాలి, సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరగాలి అక్కడ ల్యాండ్ మీరు తీసుకుంటుంటే దేనికి ఉపయోగం అని. ఎందుకంటే మొన్న మేము సింగపూర్లో ఉన్నప్పుడు చాలా ఆసక్తికరమైన విషయం, మీరందరూ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ఈ విధంగా ఎక్స్పీరియన్స్ వస్తాయి. మీకు 343 ఎకరాల్లో ఒక ప్రాజెక్ట్ చేశారు సింగపూర్లో. 343 ఏకర్స్లో 30,000 జాబ్స్ ఇవ్వగలిగారు వాళ్ళు. వన్ సింపుల్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో 343 ఏకర్స్లో 30,000 మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగారు. మరి 10,000 ఎకరాలు, 12,000 ఎకరాలు, ఒక్కొక్క యూనివర్సిటీకి 4,000 ఎకరాలు, 3,000 ఎకరాలు వీళ్ళు రాసిచ్చేస్తున్నారే, ఏ విధంగా ఉపయోగపడుతుంది? అది మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటున్నాం. ఇక్కడే ఇదే రిసార్ట్లో కళ్యాణ్ గారు నేను బీచ్ పైన కొద్దిసేపు కూర్చొని నడిచి వస్తుంటే కొంతమంది అక్కడ గ్రూప్స్ గ్రూప్స్గా ఉంటే ఇంటరాక్ట్ అవుదాం అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. మీరు మధ్యతరగతి గురించి అడిగారు, మీరేగా. సో అక్కడ ఒక అంబులెన్స్ డ్రైవర్ చెప్పాడు ఆయన బాధ. నిజంగానే మేము ఆశ్చర్యపోయాం. 6,000 రూపాయల జీతం, 6,000 రూపాయల జీతంతో ఇద్దరు చిన్న ఆడపిల్లల్ని చదివించుకుని కాన్వెంట్ స్కూల్స్లో మేము ఎట్లా బతకగలుగుతాం ఒక రూమ్లో ఉండని చెప్పుకోగలిగాడు. అది చాలా ఇంప్రెస్ అయ్యారు కళ్యాణ్ గారు. ఎందుకంటే ఎందుకు పాఠశాలల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిధులతోటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఎందుకు మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వలేము? ఇప్పుడు ఆయనకు వచ్చే 6,000లో 2,400, 2,300 పిల్లలు చదువు కోసం పెడుతుంటే బ్యాలెన్స్ 4,000 తోటి ఇంటి అద్దె కట్టుకోవాలి, భోజనాలు చేయాలంటే ఎట్లా సరిపోతుంది? సో ఈ ఇష్యూస్ని గుర్తించాల్సిన అవసరం పార్టీ పరంగా మన నాయకుడికి ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళు you are the bridge, వారధిగా మీరు ఉండి ఇన్ఫర్మేషన్ మీరు కరెక్ట్గా ఆయనకి చేరేటట్టు ఈ టెక్నాలజీని వాడండి. టెక్నాలజీని వాడకపోతే మనం దానికి సరైన రీతిలో మనం న్యాయం చేయలేము. పార్థసారథి గారు ఇంతకుముందు మీకు చెప్పారు, జనసేన తరంగం అనేది ఎప్పుడు వచ్చింది ఐడియా అంటే ప్రతి మీటింగ్లో కూడా యువకులు అడిగేవాళ్ళు ఆయన, మేము పని చేయాలనుకుంటున్నాం సార్ పార్టీకి, ఎందుకు మమ్మల్ని ఉపయోగించుకోవడం లేదని. ఒకటి రెండు మీటింగ్లు అయితే కొత్తపేటలో అనుకుంటా ప్లాకార్డులు పట్టుకొచ్చారు, ఇక్కడ ఉన్న నాయకత్వం మమ్మల్ని ఉపయోగించుకోవడం లేదు, మన మీరు డైరెక్ట్గా మాకు ఏదైనా అవకాశం ఇవ్వండి పార్టీకి పనిచేయడానికని. సో అనవసరమైన ఈ గ్యాప్ని మనం గ్యాప్ లాగా ఉపయోగించకూడదు. వాళ్ళకు కూడా ఒక ఉత్సాహం కలగాలి, వాళ్ళకి ఒక తృప్తి కలగాలి పనిచేసాం పార్టీ కోసం అనేది. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుందాం అనుకున్నప్పుడు we thought Facebook live is a great opportunity. డైరెక్ట్గా యాక్చువల్గా కళ్యాణ్ గారు ఈ 5 రోజుల్లో రోజుకి 60-50 మందితో మాట్లాడదాం అనుకున్నారు పర్సనల్గా. కానీ థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ 4 రోజులు బాగా సఫర్ అయ్యారు, ఆయన మాట్లాడలేకపోయారు. లేకపోతే 9వ తారీఖు రాత్రి 9ంటికి 6,000 మందితో టెలికాన్ఫరెన్స్ రెడీ చేసాం. 6,000 people across the state we had teleconference ready that day. కానీ అసలు ఆయనకి మాట్లాడే పరిస్థితి లేదు ఆ రోజున. ఆ రోజు రాత్రి ఇన్ఫ్యాక్ట్ అమెరికా వెళ్ళాం మేము. సో అసలు మాట్లాడే పరిస్థితి లేదు ఆయన. సో ఈ జనసేన తరంగం రెండో భాగం, రాదర్ ఏమంటారు, రెండో విడత ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి చిహ్నం కూడా వచ్చింది కదా, మన ఎలక్షన్ కమిషన్ నుంచి మనకి సింబల్ వచ్చింది కాబట్టి గ్లాస్ని మనం, మీరందరూ ఏదో గొప్ప కార్యక్రమం చేస్తున్నారని సందీప్ చెప్పాడు ఇప్పుడు.
క్లాస్.
సో ఇవాళ ఉదయం కూడా అంటే I just tell you an example. మేము ఎక్కడ ఆగాం మనం, ఏదో ఊరు అరటి తోట దగ్గర ఆగితే మన వాళ్ళు ఫోటో తీసి పంపించారు.
అరటితోట.
So I think already what about 30,000 people saw it on social media.
Ammanamma hotel అండి.
Ammanamma hotel. చిన్న ఇన్సిడెంట్స్ ఏంటంటే సరదాగా ఒక కాన్సెప్ట్ని మనం బేస్ చేసుకుని ముందుకెళ్తున్నాం. ఒక చోట టీ తాగాం, లక్కీగా టీ కప్స్ మన సింబల్ టీ కప్స్. సో అందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నాం, సోషల్ మీడియాలో పెట్టాం. Almost 30,000 people saw it. So reach ఎట్లా రీచ్ అవ్వగలుగుతాం అనే దానిపైన మీరు ఒకసారి దృష్టి సారించాలి. ఎందుకంటే మనకి జాతీయ ఛానళ్ళు కానీ, లోకల్ మీ టీవీ ఛానల్స్ కానివ్వండి, ఇతర ప్రసార మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో న్యూస్ పేపర్స్ కానివ్వండి, ట్రెడిషనల్ అయిపోయినాయి, ఎక్కువ రీచ్ ఉండదు. అది అవసరం, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఇది. దీన్ని మీరు అందరూ కూడా ఉపయోగించండి. ఇన్ఫ్యాక్ట్ మీరు అడిగే కొన్ని క్వశ్చన్స్కి సమాధానం సెకండ్ ఫేజ్లో వస్తుంది. స్టూడెంట్స్కి ఏంటి పాత్ర రాబోయే రోజులు అన్నారు. జనసేన తరంగం phase 2 is all about students. It is so well designed that you will love it. You will really like it. మీరు ఎంత పార్థసారథి గారు 2 crores అంటున్నారు, కానీ I'm expecting greater number. ఎందుకంటే 5 days అంత లో ప్రిపరేషన్, సరైన సపోర్ట్ మేము ఇవ్వలేకపోయాము పార్టీ ఆఫీస్ నుంచి, మెటీరియల్ ఒక్కోసారి చేరలేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే స్టార్టింగ్ కదా, కొత్త కాన్సెప్ట్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ బట్ సెకండ్ ఫేజ్ జాగ్రత్తగా చేస్తాం. సెకండ్ ఫేజ్లో మీ అందరికీ మంచి అవకాశం ఉంటుంది. It's all student centric. ఇది సెకండ్ ఫేజ్ అయితే కంప్లీట్ స్టూడెంట్ సెంట్రిక్. మీరు అన్నారు కన్నయ్య కుమార్ లాంటి వాడు ఎందుకు లేడని, మనకి ఎందుకు ఉండరు? ఆ డిబేటింగ్ స్కిల్కి మనం ఆపర్చునిటీ చూపిద్దాం. ఆ ప్లాట్ఫామ్ janasena party కల్పిస్తుంది, ఖచ్చితంగా కల్పిస్తుంది.
We want leadership, we want you to be part of the journey. ఆ జర్నీలో మీరు భాగస్వాములు అవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇదేదో ప్రతిసారి మేము ఒక ట్యాగ్ లైన్ తీసుకున్నాం. శ్రీకాకుళం వెళ్ళినప్పుడు యువకుడు ఎట్లానే మాట్లాడాడు. మైక్ తీసుకున్న ఆ రోజు చాలాసేపు మైక్ కావాలి మైక్ కావాలని కూడా చాలా ఫైనల్గా సార్ ఇచ్చారు మైక్. ఇస్తే ఏమన్నాడు, సార్ మేము మిమ్మల్ని దగ్గరకు వచ్చింది మేము 25 కిలోల బియ్యం కాదు సార్, 25 సంవత్సరాల ఫ్యూచర్ కావాలి సార్ మాకు అన్నాడు. ఎంత గొప్ప మాట అది. అంటే 25 కిలోస్ బియ్యం is equal to 50 rupees today. ప్రభుత్వం అది ఇచ్చేసిందని అనుకుని చేతులు దులిపేసుకుంటే కాదు, మా భవిష్యత్తు గురించి మీరు మాట్లాడండి, 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వండి మాకు, దానికోసం మేము తిరుగుతున్నాం, janasena party లో ఆ మార్పు అవసరం అనేది కోరుకుంటున్నారు. సో మీరు అందరూ కూడా ప్రత్యేకంగా ఈ చేంజ్ కోసం మీరు కట్టుబడి ఉండాలి. రకరకాల పార్టీలు ఉన్నారు, రకరకాల అభ్యర్థులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వాళ్ళు మీకు స్ఫూర్తి ఇచ్చే నాయకులు కాదు అన్ఫార్చునేట్గా, అవునా? ఒకసారి మీరు గతం గురించి తెలుసుకోండి. మన ఫ్రీడమ్ స్ట్రగుల్ కోసం ఎంతమంది త్యాగాలు చేశారు, ఆస్తులు వదిలేశారు, ఫ్యామిలీస్ని వదిలేశారు, మన భవిష్యత్తు కోసమే కదా. ఈ రోజున నాయకులు ఏంటి ఇప్పుడు? వాళ్ళ ఆస్తులు కాపాడడానికి కోసం, లేకపోతే వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ కోసం వాళ్ళు పరిపాలిస్తున్నారు తప్ప మన కోసం కాదు. కానీ pawan kalyan గారు ఉన్న కెరీర్నే వదిలేసుకుని వచ్చి మీకోసం సాక్రిఫైస్ చేసి janasena party ని ఇంకా లోతుగా ప్రతి ఒక్కరిలో తీసుకెళ్లి మనం మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. So students role in Janasena party is more than 60%. అది మీరు ఎక్కడ కూడా మీరు మర్చిపోకండి. ఏ జిల్లాకు పోయినా సందీప్కి చెప్తారు, సార్ ఆర్గనైజ్ చేయ స్టూడెంట్స్ మీటింగ్ అని. మన అమలాపురంలో అసలు మేము ఆర్గనైజే చేయలేదు, వచ్చేసారు జనం, అవునా? దాదాపు 3000, దాదాపు 2000 పైనే వచ్చారు. ఆర్గనైజ్ చేయలేదు మేము. స్టూడెంట్స్ అన్ని 10 జిల్లాలు మీరు చేస్తున్నారు కదా, మేము కూడా వచ్చేస్తామని వచ్చేసారు. ఇంకా కాన్బట్ పరిస్థితుల్లో మీటింగ్ చేయాల్సి వచ్చింది. ఆ విధంగా ఒక నమ్మకం ఉంది ఆయన మీద, పార్టీ మీద, పార్టీ సిద్ధాంతాల మీద, మేము టేకప్ చేసిన ఇష్యూస్ పైన. ఎప్పుడు కూడా మేము పోరాడేది రాజకీయంగా కాదు, మేము పోరాడేది ప్రజల తరఫున, ప్రజల ఇష్యూస్ పైన. అందుకనే మనకు ఆ వాల్యూ ఉంది ప్రజల్లో. మనం ఏమి చిల్లర రాజకీయాలు చేయం, ఎక్కడ కూడా కమిట్మెంట్ తోటి రాజకీయాలు చేస్తున్నాం. ఆ విశ్వాసం, ఆ వ్యవస్థ పైన మళ్ళీ ఒక్కసారి విశ్వాసం తీసుకురావడానికి కోసం మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. అది మర్చిపోబాకండి. వ్యవస్థని మొత్తం వీళ్ళు తొక్కేశారు. ఆ వ్యవస్థని మళ్ళీ బ్రతికిచ్చి మనం ఒక మంచి నాయకుడు మన మధ్యన ఉన్నారు, ఆయన లీడర్షిప్లో మనం పనిచేయాలి, దాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి. దానికోసం మీరు అందరూ కట్టుబడి ఉండండి. ప్రయాణం అంత ఈజీ కాదు, ఓకే? ప్రయాణం అంత ఈజీ కాదు. కవాత్ చూశారు మీరు అందరూ. నేను ప్రతి మీటింగ్లో ఈ మాట అంటాను, స్వాతంత్రం తర్వాత ఒకే ఒక వ్యక్తికి ఆ విధంగా జనం వచ్చేవాళ్ళు ఎవరంటే ఒక్క లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారి మీటింగ్కి జనం వచ్చే ఆ రోజుల్లో టీవీలో ఫోన్లు ఉండేవి కాబట్టి 2-3 రోజులు వెయిట్ చేసేవాళ్ళు ఆయన కోసం. కవాత్ ఒక్క పిలుపుతోటి దాదాపు 10 లక్షల మంది ధవళేశ్వరం మీద మన కవాత్ చేశారు. కవాతు ఫిజికల్గానే కాదు, అసలు సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం మీరందరూ చూశారు. ఎంతోమంది కొత్తగా ఎప్పుడు లేని విధంగా పద్యాలు రాశారు, సాహిత్యం ముందుకు వచ్చింది, కళలు ముందుకు వచ్చాయి. ఎంతమంది టాలెంటెడ్గా సోషల్ మీడియాలో వాళ్ళు గ్రాఫిక్స్ డిజైన్ చేసి ఒక్కొక్క పోస్ట్ రిలీజ్ చేసుకున్నారు. సో ఈ స్పిరిట్ ఉంది, ఈ స్పిరిట్ని మనందరం కూడా గౌరవించుకోవాలి. ప్రతి ఇంటర్నల్ మీటింగ్లో కళ్యాణ్ గారు అంటారు, కార్యకర్తలు అంటే స్టూడెంట్స్, యూత్, వాళ్ళని మీరు పొరపాటున ఎక్కడ కూడా అవమానపరిచే విధంగా ఎవరు వ్యవహరించుకోవాలి. నాయకులు అందరూ కూడా కట్టుబడి ఉండండి ఈ పాయింట్. వాళ్ళకి మీరు ప్రాధాన్యత ఇవ్వండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, ఉపయోగించుకోండి. సో ఆ భరోసా పార్టీ తరఫున ఈరోజు మాకు అవకాశం కలిగింది మీ అందరితో మాట్లాడడానికి. We are always with you, use that opportunity. Okay, చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఏమన్నా కూడా పట్టించుకోబాకండి, ఎందుకంటే this is a connection between you and our leader. దాన్ని నిలబెట్టుకోండి, కంపల్సరీగా నిలబెట్టుకోండి. ఆయన కూడా మీకు రీచ్ అవుట్ అవుతారు. ఓకే, ఇప్పటి నుంచి ఫేజ్ 2 కానివ్వండి, ఇతర ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఏ ఉన్నా కూడా వీలైనంత వరకు టెక్నాలజీని ఉపయోగించుకుని డైరెక్ట్గా కళ్యాణ్ గారు మీతో మాట్లాడేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ దొరకపోతుంది అవకాశం, కానీ ఎక్కువ మంది 6,000 మంది, 10,000 మందికి ఆయన మాట్లాడడానికి ప్రతి వారం కళ్యాణ్ గారే నేరుగా మీ అందరితోటి ఫోన్లో మాట్లాడేటట్టు ఒక ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని గౌరవించుకోండి, enjoy that moment. Yeah, is a great leader, మనకి చాలా అవసరం అటువంటి ఇన్స్పిరేషన్. దానికి మీరు అందరూ కట్టుబడి ఉండండి. ఈ జర్నీలో నేను ఇందాక అన్నట్టు చిన్న చిన్న లోపాలు ఎక్కడ ఉన్నా కూడా మీలో మీరు సర్దుకొని ముందుకెళ్ళండి. It's an opportunity for us to use. Okay, I wish you all the best. ఇంకా any more questions I should take?
ఇంకొక చిన్న ఫ్యూ questions అయిపోతుంది.
Few more questions?
2, 3 yes sir, 2-3 questions sir.
Okay, I'll be happy to take, but thank you so much for coming. Yeah, some
Sir మనకి ముందుగా మేము అంటే చిన్న పాయింట్ సార్, ఇదేంటంటే మనకి ఇదివరకు స్టూడెంట్స్ మీటింగ్ అన్నప్పుడు సార్ ఎక్కడైతే శ్రీకాకుళం నుంచి మొదలయ్యారో అప్పటి నుంచి మనం స్టూడెంట్స్ మీటింగ్ పెట్టాలి అనుకుని ట్రావెల్ అవుతున్నాం.
yeah
సో ఆ మూమెంట్లో మనకి స్టూడెంట్స్ మీటింగ్ అనేది మనకి వెస్ట్ గోదావరి లేదంటే భీమవరం నుంచి స్టార్ట్ అయింది. మనోహర్ గారు ఎప్పుడైతే వచ్చారో మనకి సార్ స్టూడెంట్స్ మీటింగ్ ఉంది అని చెప్పి చెప్పడానికి కానీ, లేదంటే కనుక ఇలా చేస్తే బాగుంటుంది చెప్పి చెప్పడానికి ఒక గైడెన్స్ అంటూ మాకు దొరికింది సార్. నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నాను, ఎందుకంటే మనోహర్ గారితో ఎప్పుడైతే ట్రావెల్ అవుతున్నా అప్పటి నుంచి ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. కానీ I think this the best platform. ఈ రోజు అప్పటి నుంచి కుదరలేదు, బట్ ఈ రోజు కుదురుతుంది. ఏంటంటే కళ్యాణ్ గారు ఎలా అయితే ఒక బెస్ట్ స్పీకర్ ఎలా అయితే అయ్యారో అలాగే ఒక బెస్ట్ లిజనర్ సార్ మేము చూసిన ప్రకారం. సో ఆయన తర్వాత మళ్ళీ అంత బెస్ట్ లిజనర్ అనేది మీరే మేము చూస్తున్నాం సార్. సో ఆబ్వియస్గా మనకి బేసిక్గా మన దాంట్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే చెప్తే వినేవాళ్ళు తక్కువ సార్. సో మనకేంటి ఎవరికి చెప్పాలి అనే దాంతో చాలా వరకు స్టూడెంట్ల వాయిస్ చాలా వరకు కట్ అయిపోతున్నాయి.
yeah
సో మాకు ఇప్పుడు డైరెక్ట్గా అందరూ కళ్యాణ్ గారు వింటారు, కాకపోతే ఆయన దగ్గర అందరూ వెళ్ళలేం కాబట్టి మీరు డైరెక్ట్గా వీళ్ళ దగ్గర రావడం చాలా ఇంపాక్ట్ వస్తుంది సార్. నేను ఆల్మోస్ట్ లైక్ 2 డేస్ నుంచి సార్ మనకి విజయనగరంలో ట్రావెల్ అవుతున్నారు. నిన్న ఈ రోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్త మనకి ఎవరు కార్యకర్త ఎన్ని మెంబర్షిప్ చేశాడు, ఎంత చేశాడు, మనకి ఎంత పెడతాడు అని చెప్పి అది ఒక పార్షాలిటీ లేకుండా ఎవరు వచ్చి సార్ మీతో మాట్లాడాలన్నా కూడా ఆయన మాట వినటం జరిగింది. సో ఒక బిగ్ రిలీఫ్ అనమాట. ఈ రోజు మనకి స్టూడెంట్స్ కూడా ఛాన్స్ ఇచ్చారు sir. Thank you so much. మీరు అంతా ఒక Best సో ఎవరైతే ఇంకొంతమంది క్వశ్చన్స్ ఉన్నాయో వాళ్ళు అడిగితే కానీ బెస్ట్ మనం వైండ్ అప్ చేద్దాం.
thank you. ఏమా?
My name is Lokesh Ranganaidu sir, Anits college. <clears throat> Sir, ఇప్పుడు మనకి గ్లాస్ టంబ్లర్ కింద గుర్తిచ్చారు కదా సార్. చాలా ఇండిపెండెంట్ పార్టీస్కి సేమ్ గ్లాస్ టంబ్లర్స్ ఉన్నాయి. మన వాళ్ళు ఓటేసినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వచ్చు కదా సార్. ఇప్పుడు నేను చాలా ఆర్టికల్స్లో చదివాను, సేమ్ గుర్తుంటే కేసు వేసి మార్చుకోవచ్చు అంట కదా సార్. అలాంటిది ఏమైనా పార్టీకి ఉద్దేశం ఉందా సార్, లేదా సేమ్ కంటిన్యూ చేద్దామని?
చెప్తాను, చెప్తాను. రండి రండి అశోక్. One more.
Sir good evening sir.
చెప్పు.
Sir
పర్లే పర్లే, చెప్పు. I can see you, I can see you, I can see you మా, I can see you. చెప్పండి.
sir పర్లేదు సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
Thank you. చెప్పమ్మా. You looking bright now.
Myself, my B Harsha sir,
అమ్మా చెప్పు.
sir Manoj sir, మా ఇద్దరము విజ్ఞాన్ కాలేజ్ నుంచి వచ్చాము
and I from
Okay.
sir. Firstly I would like to thank for Sandeep అన్నయ్య, కామేష్ అన్నయ్య, హర్ష అన్నయ్య సార్.
Kamesh అని అండ్ హర్ష.
ఈరోజు మేము ఇలాగ మీ ముందు మాట్లాడడానికి కారణం వాళ్ళే సార్.
మీ ముందు మాట్లాడడం కారణం వాళ్ళే సార్.
లేదు, thank you so much for coming.
Sir firstly మేము మాకున్న ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడానికి వచ్చాం సార్.
చెప్పండి.
సార్ సెప్టెంబర్ 2nd Kalyan గారి బర్త్డే చేసాం సార్ మేము. అంటే కాలేజ్ దానికి యాంటీయో మరి మనకి తెలియదు సార్. దానికి చాలా స్టూడెంట్స్ అన్న చాలా బాగా సపోర్ట్ చేశారు.
బేసిక్గా ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి స్టూడెంట్స్ అందరూ వచ్చారు సార్. అండ్ అది హ్యూజ్ సక్సెస్ అయింది కూడా. మేము దానికి మా సందీప్ అని పిలిచాం సార్ కేక్ కటింగ్కి.
అయితే సందీప్ గారిని ఇన్వైట్ చేశాము. సో అది ఏమైందంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అంటే పెద్ద రచ్చ చేస్తున్నారు, బాంబులు అవి పేలుస్తున్నారు అని చెప్పేసి
అంటే మేము కాలేజ్ బయట చేసాం సార్. కాలేజ్ బయట చేస్తున్నా దాన్ని ఒక భూతద్దంలో చూసి చేశారు. చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేసాం. మేము పెట్టి కేసు పెట్టారు సార్ మేము.
ఓకే.
అండ్ మేము దాన్ని పెద్ద
మేము పెట్టి కేసు కూడా పెట్టడం జరిగింది. పెద్దగా పట్టించుకోలేదు సార్.
పట్టించుకోలేదు.
కానీ వాళ్ళు అది మైండ్లో పెట్టుకున్నారో లేదో మరి మనకు తెలియదు. కానీ కాలేజ్ నార్మ్స్ ప్రకారం
If you don't mind కూర్చోండి అమ్మా, 2 minutes. Yeah,
JNTUK college norms ప్రకారం అయితే మాకు 65 అన్నది కాలేజ్లోనే చాలా common sir attendance. Vignan college గురించి అందరికీ తెలిసిందే, 6 అటెండెన్స్ లేకపోతే బేసిక్గా డిటైన్ చేస్తారు. సో 65% కదా అని చెప్పి అందరు లైట్ తీసుకున్నారు. అయితే అటెండెన్స్ డిటైన్ లిస్ట్ వచ్చినప్పుడు మొత్తం 280 మెంబర్స్ దాకా డిటైన్ చేయడం జరిగింది సార్. అది ఏంటి అని మేము క్వశ్చన్ చేస్తే దానికి ప్రొటెస్ట్ కూడా చేసాం సార్. దానికి బేసిక్గా ప్లాట్ఫామ్ అయ్యింది మాకు బిఎస్యు సార్. దానికి సందీప్ అన్నయ్యకి, కామేష్ అన్నయ్యకి స్పెషల్ thanks చెప్తున్నాను సార్. ఆ రోజు అంత సక్సెస్ అవడానికి
వెరీ గుడ్,
ఫస్ట్లీ బిఎస్యు కారణం అయ్యింది సార్ మాకు.
excellent, excellent.
అది బేసిక్ ప్లాట్ఫామ్గా అయ్యింది సార్ మాకు. అయితే
అంటే ఇదే మనం ఇది కాలేజ్ లెవెల్లో మేము చేసాం కాబట్టి ఇది ఓకే సార్. కానీ ఇదే ఫర్దర్గా మనం పెద్ద ప్రొటెస్ట్ చేస్తే మనకి పార్టీ నుంచి ఎటువంటి లీగల్ సపోర్ట్ వస్తుంది సార్ జనరల్?
పార్టీ నుంచి ఎలా సపోర్ట్ వస్తుందని లీగల్గా ఎలాంటి సపోర్ట్?
చెప్తాను చెప్తాను చెప్తాను.
ఓకే, చెప్తా.
ఆ ప్రొటెస్ట్లో మాకు పోలీస్ ఛార్జ్ కూడా అయ్యింది సార్ మాకు.
ఓకే, చెప్తా. సారీ అబౌట్ that, చెప్తా.
Thank you sir.
Yeah, one more question Sandeep, anybody else?
Sir, ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో పీపుల్స్ అందరికీ తెలియదు కదా సార్.
చెప్పమ్మా. అది ఇందాక అడిగారు, మర్చిపోయాను నేను, మిస్ అయ్యాను.
ఆ పీపుల్స్ అందరికీ మనం కమ్యూనికేట్ చేయాలి కదా సార్. సింబల్స్ గురించి, మన పార్టీ సిద్ధాంతాల గురించి అందరికీ తెలుసు సార్. విలేజ్లోనే చాలా మందికి తెలుసు సార్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడు.
అవును,
అలాంటిది ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో చాలా మందికి తెలిసే అవకాశం కూడా లేదు సార్. అలాంటిది ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
షూర్,
From Gayatri college sir.
చెప్పమ్మా.
అంటే janasena.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.